నమస్కారం, నా పేరు న్యామతుల్లా. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాను. దానిలో ప్రధానమైన పంట వరి. బయోస్టాట్ వారి బయోజైమ్ పవర్ ప్లస్ మరియు బయోమైసిన్ ఈ రెండు మందులను యాసంగి నారుమళ్ళ మీద పిచికారీ చేశాను. బయోస్టాట్ వారి బయోమైసిన్ మరియు బయోజైమ్ పవర్ ప్లస్ ఈ రెండు యాసంగి నారుమట్ల మీద పిచికారీ చేసిన తర్వాత తుప్పు మచ్చలు కానీ, తర్వాత అగ్గి తెగులు కానీ ఈ లేకుండా, తర్వాత ఏరు వ్యవస్థ గ్రోతింగు ఆకుపచ్చగా ఆరోగ్యవంతంగా వరి నారుమట్టు మంచిగా ఉన్నది. బయోజైమ్ పవర్ ప్లస్ మరియు బయోమైసిన్ నారుమట్టు మీద పిచికారీ చేసిన తర్వాత దాని ప్రతిఫలంగా తుప్పు మచ్చలు కానీ అగ్గి తెగులు కానీ లేవు. తర్వాత నారుమట్టు మంచిగా గ్రోతింగు, ఏరు వ్యవస్థ, తర్వాత గ్రీనెస్గా నారుమట్టు మంచిగా ఆరోగ్యవంతంగా ఎదిగింది. బయోస్టాట్ వారి బయోజైమ్ పవర్ ప్లస్ మరియు బయోమైసిన్ ఈ రెండు మందులను నారుమట్ల మీద పిచికారీ చేసి ఆరోగ్యకరమైన పంట, అధిక దిగుబడులు పొందగలరు. బయోస్టాట్ వారి బయోజైమ్ పవర్ ప్లస్, బయోమైసిన్.